నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ చుట్టూతా రాజకీయాలు తిరుగుతున్నాయి. చర్చ అంతా బీఆర్ఎస్ చుట్టూతానే తిరుగుతోంది. సో ఇప్పుడు గతేడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత బీఆర్ఎస్ సంక్షోభం నుంచి మరింత సంక్షోభంలో కూరుకుపోతున్నట్లుగా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలై అధికారాన్ని కోల్పోయినటువంటి గులాబీ పార్టీకి ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR అయితే అప్పటి నుంచి అనూహ్యంగా ఆయన రాజకీయాలకు దూరంగా కేవలం 13 నెలలుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే ఎన్నోసార్లు సవాల్ చేసినా ఖచ్చితంగా తెర ముందుకు రావాలని డిమాండ్ చేస్తున్నప్పటికి కూడా రానటువంటి పరిస్థితులు, కేవలం పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే KCR వచ్చినటువంటి పరిస్థితి. ఇక పార్టీ క్యాడర్ కొంత విశ్వాసాన్ని దారుణంగా దెబ్బతీసింది KCR ఫామ్ హౌస్ పరిమితం అవటం. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ మరింత ఘోర పరాజయాన్ని మూట కట్టుకుంది. 0 స్థానంలో వచ్చింది. కనీసం ఒక్క లోక్సభ స్థానంలో కూడా విజయం సాధించలేకపోవడంతో కాకుండా ఓటు బ్యాంకు కూడా కొంత భారీగా గండిపడింది, బీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది. ఇక KCR ఇన్యాక్టివ్ అయినటువంటి ఈ నేపథ్యంలో కొంత ఆ పార్టీని నడిపిస్తున్నటువంటి ఆయన తనయుడు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేటీఆర్ తనదైనటువంటి ముద్ర చూపడంలో ఘోరంగా ఫెయిల్ అయ్యారు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. అంటే పార్లమెంట్ ఎన్నికల సమయంలో కానీ ఆ తర్వాత కూడా కొంత ఫెయిల్ అయ్యారనే వాదన వినిపిస్తోంది. ఇక అధికార Congress పార్టీ పైన చేస్తున్నటువంటి విమర్శలు పెద్దగా ప్రభావం చూపలేకపోతుంది అనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, అలాగే ఎన్నికల హామీల అమల్లో కూడా రేవంత్ సర్కార్ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టడంలో కేటీఆర్ నాయకత్వం కొంత విఫలమైందన్న చర్చ రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం జోరుగా సాగుతోంది. ఒక పక్క కేటీఆర్ పైన ఇటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక తన నాయకత్వ పటిమను చాటుకోవడంలో కూడా ఫెయిల్ అవుతున్నటువంటి ఈ సమయంలో పార్టీకి మరో పెద్ద ఎత్తున నాయకత్వం కొంత సంక్షోభం ఏర్పడే పరిస్థితి ఉంది అనే చర్చ ప్రధానంగా ఇవాళ రాజకీయ వర్గాలు వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఫార్ములా ఈ రేస్ కేసు ఒకటి ప్రధానంగా కేటీఆర్ ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. కేటీఆర్ పైన ఏసీబీ, ఈడీ కేసులు ఒకవైపు నమోదైనటువంటి పరిస్థితి, మరోవైపు దానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా హైకోర్టులో కొంత నడుస్తున్నటువంటి తరుణంలో ఈడీ దూకుడు కొనసాగిస్తోంది. ఈడీ నోటీసులు జారీ చేసింది, విచారణకు రమ్మని కూడా పిలిచింది. సో ఇప్పుడు విచారణకు రావాల్సిందిగా నోటీసులు కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని కూడా న్యాయ నిపుణులు అందరూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో మరోసారి బీఆర్ఎస్ నాయకత్వ సంక్షోభంలో కూరుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కేటీఆర్ అరెస్ట్తో అనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. సో ఇప్పుడు హరీష్ రావు ఉన్నప్పటికీ ఆయన పార్టీ పగ్గాలు అప్పగించే విషయంలో KCR కానీ ఆయన పిల్లలు కేటీఆర్, కవితలు కూడా కొంత సుముఖంగా లేరనే చర్చ కొంత బీఆర్ఎస్ పార్టీలోనే ప్రధానంగా హాట్ టాపిక్గా మారుతుంది. ఈ నేపథ్యంలో KCR రాజకీయ వారసత్వాన్ని అందుకోవాలన్న పెద్ద ఎత్తున కొంత తమ అభిలాషను కల్వకుంట్ల కవిత వ్యక్తం చేస్తున్నారు. అందుకని ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కవిత అనుచరులందరూ నినాదాలు చేయటం, మరోవైపు ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి కొన్ని నెలల తర్వాత పూర్తిగా తిహార్ జైల్లో ఉండినటువంటి కవిత బెయిల్పై విడుదలైన తర్వాత కవిత చాలా కాలం ఆమె సైలెంట్గా ఉన్నారు, స్తబ్దుగా ఉన్నారు, ఎక్కడ ఎటువంటి కామెంట్స్ చేయలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు, విమర్శలు చేయలేదు. ఆమె కూడా రాజకీయాలకు దూరం అవుతున్నారా అన్న అనుమానాలు కూడా ఎక్కువ శాతం వ్యక్తమైనాయి. అసలు ప్రధానంగా ఎటువంటి యాక్టివ్ పాలిటిక్స్లో కూడా ఆమె ప్లే చేయలేదు. అయితే జైలు నుంచి విడుదల తర్వాత కొంత గ్యాప్ తీసుకొని కవిత మళ్ళీ రీస్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం చురుగ్గా రాజకీయాల్లో పాల్గొంటున్నారు. ఆమె ఒక నియోజకవర్గం సెంట్రిక్గానే, జగిత్యాల సెంట్రిక్గా కొంత ఫోకస్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు సమయంలో ఆమె కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకున్నారు. బతుకమ్మను తీసేసినటువంటి వ్యవహారంలో కూడా దాని మీద విమర్శన చేశారు. అంతేకాకుండా ఇటీవల ఆమె నిజామాబాద్ పర్యటించినటువంటి సందర్భంలో ఆమె అభిమానులు సీఎం కవిత, సీఎం కవిత అని నినాదాలు చేయడం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తుంది. ఆమె తండ్రి రాజకీయ వారసురాలుగా పార్టీ పగ్గాలు చేపట్టాలని అభిలాష కొంత కనిపిస్తున్నట్టుగా స్పష్టమైందని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. బెయిల్పై విడుదల హైదరాబాద్ వచ్చినటువంటి సందర్భంలో కూడా సీఎం కవిత అని నినాదాలు వినిపించాయి. దీనికి కౌంటర్ అన్నట్లుగా తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నూతన సంవత్సర క్యాలెండర్ను కేటీఆర్ విడుదల సమయంలో కూడా కొంత కేటీఆర్ మద్దతుదారులు, కొంత బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరూ కూడా సీఎం KTR, సీఎం KTR అంటూ కూడా పెద్ద ఎత్తున గతంలో బీఆర్ఎస్ భవన్ వేదికగా నినాదాలు చేశారు. సో ఈ సంఘటనలన్నీ బట్టి చూస్తే ఖచ్చితంగా పార్టీ నాయకత్వ పగ్గాలు చేపట్టే విషయంలో అన్నా చెల్లెళ్ల మధ్య ఒక తీవ్రమైనటువంటి పోటీ ప్రస్తుతం బీఆర్ఎస్లో నెలకొని ఉందన్న అభిప్రాయమే ఎక్కువ శాతం రాజకీయ వర్గాల్లో కొంత వ్యక్తమవుతోంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే హరీష్ రావు కేటీఆర్ మధ్య మొన్నటిదాకా ఉంది అనే చర్చ నేపథ్యంలో తాజాగా కవిత కూడా ఎంటర్ అయింది. ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి సమయంలో KCR కుటుంబంలో ఈ తగాదా ఉందని కానీ, కవిత కేటీఆర్ మధ్య KCR నలిగిపోయారని అప్పట్లో పార్టీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఇదంతా కూడా నిజమా కాదా అని నమ్మే కొంత దాఖలాలు కూడా లేవు, చాలా మంది నమ్మినటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇప్పుడు KCR రాజకీయంగా ఇన్యాక్టివ్ అయినటువంటి సందర్భంలో పార్టీ పగ్గాల కోసం కేటీఆర్ కవితల మధ్య కొంత తీవ్రమైనటువంటి పోటీ ఉందని కూడా చెప్తున్నారు. అయితే పోటీ ఎంతవరకు వెళ్తుందన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా కొంత ఒక సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు కేటీఆర్ కవిత మధ్య పార్టీ డివైడ్ అయిపోయిందనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే కూడా అందరిలోనూ ఇదే అనుమానం పెరిగిపోతుంది. ఎందుకంటే పార్టీ అధినేత KCR తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఆయన అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ యాక్టివిటీస్ అన్ని కూడా ఆయనే కొంత సీరియస్గానే ముందుకు తీసుకెళ్తున్నారు రాజకీయంగా. మరోవైపు ప్రజల్లో ఒక రకమైనటువంటి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. అయితే ఇదే సమయంలో మాజీ మంత్రి సీనియర్ నేతగా ఉన్నటువంటి హరీష్ రావు కూడా కొంత కేటీఆర్కు ధీటుగా బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇప్పుడు KCR కూతురు కవిత కూడా కొంత యాక్టివ్ అయినటువంటి నేపథ్యంలో వారసత్వంగా చూసుకుంటే ఖచ్చితంగా పార్టీ పూర్తి స్థాయి పగ్గాలైతే మాత్రం కేటీఆర్ లేదా కవితకు మాత్రమే దక్కుతుంది, దక్కాలి కూడా. కానీ వీళ్ళిద్దరికన్నా పార్టీ నేతల్లో మెజారిటీ ఆమోదం మాత్రం కొంత హరీష్ రావుపై ఉందనే ప్రచారం కూడా ఉంది. ఇదే ఇక్కడ పెద్ద ఎత్తున కోసమేర్పు. దీంతో ఇప్పుడు KCR ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఒక నాయకత్వ సంక్షోభం అయితే త్వరలో ఎదుర్కోబోతుంది. ఆ భయం ఇవాళ KCR కైనా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో కూడా ఉందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, నిజంగానే నాయకత్వ సంక్షోభం ఉందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.